బీజేపీ అభ్యర్థుల రెండో జాబితా రెడీ అయింది. తెలంగాణలోని 7 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించబోతోంది బీజేపీ. ఇప్పటికే 9 స్థానాల అభ్యర్థులను ప్రకటించింది. ఆరూరి రమేష్ వ్యవహారంతో వరంగల్ స్థానం పెండింగ్లో పెట్టారు. మహబూబ్ నగర్ స్థానం నుంచి dk aruna, ఆదిలాబాద్ నుంచి గెడెం నగేష్కు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్, పెద్దపల్లి నుంచి గోమాస శ్రీనివాస్, ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు, నల్లగొండ నుంచి సైదిరెడ్డి, మెదక్ నుంచి raghunandan rao ఫైనల్ అయినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద 9 స్థానాలు పోను మిగిలిన స్థానాలకు సంబంధించి ఇవాళ బీజేపీ ప్రకటించే అవకాశం ఉంది అభ్యర్థుల్ని. అలాగే వరంగల్ స్థానం మాత్రం కాస్త పెండింగ్ పెట్టింది. ఆరూరి రమేష్ వ్యవహారంతో ప్రస్తుతం ఈ స్థానం పెండింగ్లో పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే 9 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది బీజేపీ. తాజాగా 7 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించబోతోంది. ఎస్, మా ప్రతినిధి శ్రీధర్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. శ్రీధర్, బీజేపీ అభ్యర్థుల రెండో జాబితా రెడీ అయినట్టుగా తెలుస్తోంది. 7 స్థానాలకు సంబంధించి రెడీ అయిన ఈ జాబితాను ఎప్పుడు అనౌన్స్ చేసే అవకాశం ఉంది?
యారాం మరికొద్ది క్షణాల్లోనే అటు తెలంగాణ బీజేపీ లోక్సభ అభ్యర్థులను కూడా ఒకవైపు బీజేపీ జాతీయ నాయకత్వం ప్రకటించనుంది. ఈ జాబితాలో 7గురితో కూడా ఈ జాబితాను కూడా సిద్ధం చేసినట్లు సమాచారం. ఇప్పటికే 9 మందిని మొదటి విడతలో ఒకవైపు కూడా పార్టీ అధిష్టానం కూడా ఇప్పటికే ప్రకటించింది. మిగిలిన 8 స్థానాలకు గాను 7 స్థానాలను అభ్యర్థులను కూడా లిస్టు తయారు చేసినట్టు సమాచారం. ఒకటి వరంగల్కి సంబంధించి ఒక స్థానాన్ని మాత్రం ప్రస్తుతం ఆరూరి రమేష్ వ్యవహారంతో కూడా పెండింగ్ పెట్టింది. ఒక ప్రకటించబోయే 7 స్థానాల అభ్యర్థులను ఒక్కసారి పరిశీలిస్తే అటు ఖమ్మానికి సంబంధించి చూసుకుంటే ఖమ్మంలో అటు జలగం వెంకట్రావును కూడా ఇప్పటికే పార్టీలో చేర్చుకుంది. ఆయన టికెట్ అష్యూరెన్స్తో కూడా పార్టీలో చేర్చుకుంది కాబట్టి ఆయన పేరు ఈ లిస్టులో ఉండే అవకాశం ఉంది. మరోవైపు అక్కడి నుంచి అది కాకుండా మహబూబాబాద్కి వచ్చి కూడా మహబూబాబాద్లో సీతారాం నాయక్ను ఒకవైపు కూడా బీఆర్ఎస్ నుంచి కూడా పార్టీలో చేర్చుకుంది. ఆయనకు సంబంధించి కూడా టికెట్ అష్యూరెన్స్తో ఒకవైపు కూడా పార్టీలో చేర్చుకుంది కాబట్టి ఆయన పేరు కూడా ఈ రెండవ లిస్టులో ఉండే అవకాశం ఉంది. మరోవైపు పెద్దపల్లికి సంబంధించినటువంటి నేత ఇప్పటికంటే బీజేపీ పెద్దపల్లి నుంచి అది రిజర్వ్డ్ స్థానం కాబట్టి ఎవరు నిలిస్తే బరిలో ఉంటుందని చెప్పి బీజేపీ పెద్ద ఎత్తున దాని వెనకాల కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసింది. అక్కడ నుంచి కూడా ఒకవైపు గోమాస శ్రీనివాస్ను కూడా ఒకవైపు కూడా ఈ లిస్ట్లో ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ టికెట్కు సంబంధించి బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది మరి ఇతర సామాజిక నేతలు కానివ్వండి, ఇతర నేతల్ని సంప్రదించినప్పటికీ కూడా గోమాస శ్రీనివాస్ మొన్న ఢిల్లీలో పార్టీలో చేరారు కాబట్టి ఆయన పేరు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి. మరోవైపు మహబూబ్ నగర్కు సంబంధించి ప్రత్యేకంగా ఒకవైపు కూడా dk aruna కూడా ఈ లిస్టులో ఉండున్నారు. ఇప్పటికటు ఇద్దరు ప్రధానంగా కూడా ఇద్దరు నేతల మధ్యలో అటు dk aruna కానివ్వండి, జితేందర్ రెడ్డికి సంబంధించి ఇద్దరు నేతల మధ్య కూడా ఒకవైపు పోటా పోటీగా కూడా టికెట్ కోసం ఆశించారు. నిన్న అమిత్ షా సభలో కూడా ఒకవైపు అమిత్ షా మాట్లాడుతూ కూడా ఒకవైపు పోటీదారుగా ఉన్నటువంటి dk అరుణను ప్రస్తావించడంతో కూడా ఆమె ఈరోజు ఒకవైపు కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి శంఖారావం పూరించడం కాకుండా పక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించిన ప్రారంభోత్సవాల్లో పాల్గొన్న dk aruna పేరు సైతం కూడా ఒకవైపు ఉండే అవకాశం ఉందని చెప్పొచ్చు. మరోవైపు మెదక్ నుంచి కూడా raghunandan rao, ఎందుకంటే మెదక్కు సంబంధించి మెదక్ కూడా ఇందాక మహబూబ్ నగర్ ఏదైతే మొదటి లిస్ట్ లాగిందో మెదక్ కూడా ముందు ఫస్ట్ లిస్ట్లోనే వస్తుందని అన్నప్పటికీ కూడా ఫస్ట్ లిస్ట్కి సంబంధించి మెదక్ కూడా ఆపినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో raghunandan rao అక్కడ ముందు నుంచి టికెట్ ఆశిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలు పూర్తి అవగానే raghunandan rao వైపు పార్లమెంట్ ఎన్నికలకు సైతం కూడా తను పూర్తి స్థాయిలో సిద్ధమై అక్కడ పార్లమెంట్లో పనిచేసుకుంటున్నారు. లాస్ట్ టైం కూడా ఒకవైపు అక్కడ నుంచి పోటీ చేశారు కాబట్టి మరొకసారి అక్కడ అంజిరెడ్డి, ఆ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి అంజిరెడ్డి ఒకవైపు పోటీ పడ్డప్పటికి కూడా raghunandan rao పేరు లిస్ట్లో ఉన్నట్టు సమాచారం. మరోవైపు నల్గొండ టికెట్ సంబంధించి నల్గొండ, ఎందుకంటే ఒకవైపు నల్గొండ కమ్యూనిస్టుల అడ్డాన్ని ముందుగా, తర్వాత కాంగ్రెస్ అడ్డాన్ని ఒకవైపు వినిపిస్తున్నప్పటికీ అక్కడ బలమైన నేతలు దించాలని బీజేపీ భావించి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అటు మాజీ ఎమ్మెల్యేను సైదిరెడ్డిని పార్టీలో చేర్చుకుని ఆయనకు సంబంధించి నల్గొండ టికెట్ కూడా ఒకవైపు కూడా పార్టీ ఈ లిస్టులో పెట్టినట్టయితే సమాచారం. ఇవే కాకుండా ముఖ్యంగా ఒకవైపు ఇప్పటికే బీజేపీ మొదటి లిస్టులో ఉన్నటువంటి 4 సిట్టింగ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి 3 సిట్టింగ్ స్థానాలను కూడా మొదటి లిస్టులోనే ప్రకటించింది. మిగిలినటువంటి ఏకైక సిట్టింగ్ స్థానం ఆదిలాబాద్కు సంబంధించి, ఆదిలాబాద్ ఒకవైపు సోయం బాపురావు వ్యవహారానికి సంబంధించి చాలా కాలంగా పార్టీ అసంతృప్తితో ఉన్నారు. ఆయనకు టికెట్ రాదని చెప్పి కూడా ముందు నుంచి పార్టీలో చర్చ అయితే కొనసాగుతుంది. ముగ్గురు సిట్టింగ్లకు ఇచ్చిన సోయం బాపురావుకి ఆపడం పట్ల కూడా ఒకవైపు సోయం బాపురావు అసంతృప్తితో ఉన్నారు. ఆయనే కాకుండా టికెట్ మారుస్తారని పెద్ద ఎత్తున చర్చ అయితే జరిగింది. దానికి అనుగుణంగానే ఒకవైపు కూడా అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది రెండు వర్గాలుగా విడిపోయి కూడా ఒకవైపు కూడా సోయం బాపురావు కొంతమంది, మరొక నేత కొంతమంది చేస్తే అక్కడ టికెట్ ఇచ్చేందుకు మాజీ మంత్రి మాజీ ఎంపీగా ఉన్నటువంటి గేడం నగేష్ను కూడా ఒకవైపు మొన్న అటు ఢిల్లీలో పార్టీలో చేర్చుకుంది. ఆయనకే టికెట్ వస్తుందని చెప్పి కూడా మరికొద్ది క్షణాల్లో వచ్చేటువంటి లిస్ట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా ఆయన పేరు ఉండే.
అయితే శ్రీధర్, వరంగల్ విషయంలో పార్టీ ఏం చేయబోతోంది? శ్రీధర్, వరంగల్ వ్యవహారంలో ఆరూరి రమేష్ సంబంధించి కొంత హైడ్రామా కొనసాగుతుంది. ఆయన బీజేపీలో చేరటానికి సిద్ధమయ్యారు, కానీ బీఆర్ఎస్ నేతలు ఆయన మళ్ళీ కేసీఆర్ ఇంటికి తీసుకెళ్లారు. సో ఏం జరగబోతుంది? ఈ స్థానానికి సంబంధించి పార్టీ ఎలా నిర్ణయం తీసుకోబోతుంది? అలాగే ఇక ఓవరాల్గా చూస్తే కనుక ఎక్కువగా ఇతర పార్టీ నుంచి వచ్చిన నేతలకే ఈ జాబితాలో చోటు ఉండే అవకాశం ఉందా?
యా డెఫినెట్గా ఒకవైపు మొదటి జాబితా ఏదైతే విడుదలైందో మొదటి జాబితా విడుదలైనప్పుడు పార్టీలో ఉన్నటువంటి సిట్టింగ్లు కానివ్వండి, బలమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అభ్యర్థులను కూడా ముందుగా పార్టీ ప్రకటించారు. రెండవ లిస్టుకు సంబంధించి ముందు నుంచి పార్టీ చెప్తుంది, పార్టీ ఎక్కడైతే అభ్యర్థులు లేరు, బలహీనంగా ఉందో అక్కడికి సంబంధించి బలమైనటువంటి ఇతర పార్టీల అభ్యర్థుల్ని పార్టీలో చేర్చుకునేందుకు ముందు నుంచి కూడా వారితో సంప్రదింపులు జరిగాయి. ఈ నేపథ్యంలో రెండవ లిస్టుకు సంబంధించి ఎక్కువ కూడా ఒకవైపు కూడా ఎక్కువ మంది కూడా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి అభ్యర్థులతో కూడా రెండవ లిస్ట్ తయారు చేసింది. వారికి సంబంధించి ఇప్పటికే మొన్న జాయిన్ అయినటువంటి కేంద్ర నాయకత్వ మాధ్యమంలో జాయిన్ అయినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో జలగం వెంకట్రావు కానివ్వండి, గోమాస శ్రీనివాస్ కానివ్వండి, అలాగే సైదిరెడ్డి కానివ్వండి, మరోవైపు గేడం నగేష్, ఇటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి కూడా ఒకవైపు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి లిస్టులో ఉండే అవకాశం ఉంది. మీరు అడిగినట్టు వరంగల్కు సంబంధించి ఒకవైపు పార్టీ ఆరూరు రమేష్ను కూడా సంప్రదించి ఆరూరు రమేష్ సైతం కూడా బీజేపీతో జాయిన్ అయినేందుకు సిద్ధమయ్యారు. కాషాయం తీర్థం పుచ్చుకొని ఒకవైపు వరంగల్ నుంచి కూడా పోటీ చేసేందుకు సిద్ధమైన వేళ ఒకవైపు అటు ఈరోజు ఉదయం పొద్దున ప్రెస్ మీట్ పెట్టి ఒకవైపు బీఆర్ఎస్కు రాజీనామా చేయాలి, బీఆర్ఎస్ బీజేపీలో చేరుతున్నట్టు అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేయాలన్న చివరి నిమిషం ఏదైతే ఉందో ఆ నిమిషంలో ఒకవైపు బీఆర్ఎస్ నేతలు రావడం, ఆయన్ని బీఆర్ఎస్ అధినేత దగ్గరికి తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేయడం, అక్కడ నుంచి నేరుగా బీఆర్ఎస్ అధినేతతో హైదరాబాద్కు కూడా ఆయన తరలించారు. ఒకవైపు మీడియాతో కూడా ఆరూరి రమేష్ తను ఇంకా బీఆర్ఎస్లో ఉన్నాను, తనకు సంబంధించి కిడ్నాప్ చేశారని కొన్ని వార్తలు వస్తున్నాయి కాబట్టి అటువంటి ఏం లేదని ఒకవైపు కొట్టేస్తూనే ప్రస్తుతం ఒకవైపు కూడా ఆరూరి రమేష్ బీఆర్ఎస్ నేతలు ఆయన బుజ్జగించే ప్రయత్నంలో ఉన్నారు. కానీ ఆరూరి రమేష్కి సంబంధించి కూడా వరంగల్ టికెట్ కూడా దాదాపుగా ఖరారైంది. ఆయనకు సంబంధించి ముందుగా లిస్టులో వరంగల్ టికెట్ పెట్టి ఆ తర్వాత కూడా కాషాయ కండువా కప్పుకుంటారని చెప్పి కూడా పార్టీ నేతలు ఒకవైపు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆరూరి రమేష్ ఎపిసోడ్ ఇదంతా ఒకవైపు బీఆర్ఎస్ బుజ్జగింపులు, మరోవైపు బీజేపీకి సంబంధించి ఆయన టచ్లోకి రావడం, బీజేపీలో చేరేందుకు ఆయన సుముఖంగా ఉండడంతో కూడా ఆ సీటుకు సంబంధించి, ఎందుకంటే ఇంకా సమయం ఉంది, ఆరూరి రమేష్ ఇప్పటికే అటు బీజేపీలో చేరతారని చెప్పి కూడా పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా పాకింది కాబట్టి దానికి సంబంధించి ఆయన ఒక్కంది పెండింగ్లో పెట్టే అవకాశం ఉంది. నిజంగా ఆరూరి రమేష్ చివరి నిమిషం వరకు ఏదైనా బీజేపీలో చేరేందుకు విముఖత చూపిస్తే మాత్రం ఆల్టర్నేట్గా మరొక నేతను కూడా బీజేపీ ఇంకొక నేత ఎవరైనటువంటి ఆరూరి రమేష్కు ధీటుగా ఉన్నటువంటి ఇతర పార్టీలకు ధీటుగా పోటీ ఇచ్చేటువంటి నేతను సైతం కూడా వెతికే పనిలో ఉంది. దానికి సంబంధించినటువంటి నేతను సైతం కూడా సిద్ధం చేసుకుంటుంది అని చెప్పొచ్చు Ram.
Right, yes, thanks for the update Sridhar. ఇది మొత్తం మీద బీజేపీ రెండో జాబితా అయితే సిద్ధమైంది. తెలంగాణలో 7 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించబోతోంది బీజేపీ. ఇప్పటికే 9 స్థానాల్లో పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించింది. ఇక ఆరూరి రమేష్ వ్యవహారంతో వరంగల్ స్థానం పెండింగ్లో పెట్టారు. మహబూబ్నగర్ స్థానం నుంచి dk aruna, ఆదిలాబాద్ నుంచి గడెం నగేష్, మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్, పెద్దపల్లి నుంచి గోమాస శ్రీనివాస్, ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు, నల్లగొండ నుంచి సైదిరెడ్డి, మెదక్ నుంచి raghunandan rao ఫైనల్ అయినట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన జాబితా బీజేపీ విడుదల చేయబోతోంది.